Welcome Chennai Shopping Mall ki welcome, Ashadam sale ki welcome come come. Chennai Shopping Mall ki welcome come come, Ashadam sale ki come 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 come. K G sale back in Chennai Shopping Mall. Come come come, super prices, K G sarees, మన కేజీ సేల్ మన టార్గెట్. ఈ ట్రెండింగ్ శారీస్ అయినా, ఈ ఫ్యాషన్ డ్రెస్సెస్ అయినా, ఆషాఢం కేజీ సేల్ వచ్చేసింది. చెన్నై షాపింగ్ మాల్ మీకోసం తెచ్చేసింది. చూసుకో, కేజీ సేల్ లో సొంతం చేసుకో.
మగువలు మెచ్చే ఆషాఢం మహాసేల్ చెన్నై AUDi kg sale. KG చీరల ప్రారంభ ధర కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే. నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలపై తరుగు మజూరీ లేకుండా కేవలం వన్ పాయింట్ నైన్ పర్సెంట్ నుండి లెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ వరకు మాత్రమే విఏ ఛార్జీలు. The Chennai Shopping Mall, Telangana మరియు ఆంధ్రప్రదేశ్.
రుద్వేద్ ఇవాళ ఫస్ట్ డే స్కూల్కి వెళ్తున్నాడు. స్కూలు ఫీజు లక్ష రూపాయలు.
లక్షకు బొక్కడిపోయిందనమాట.
సరే, వాడిని ఎలాగోకలాగా లేపి మనం స్కూల్కి తీసుకెళ్దాము, వా- తంతాలు పడదాము, స్కూల్కి వెళ్దాము. ఓకే చెప్పు, I love you చెప్పు. అబ్బో.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best, carry on.
స్కూల్కి వెళ్ళేసి వస్తాను.
మహానుభావుడవేరా నువ్వే నా మహానుభావుడు.
ఏమైందిరా?
అయిపోయింది. Miss you.
Hi, hello, welcome to Keerthi Jai Dhanush YouTube channel. మీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మీ అందరూ టైటిల్ చూడగానే అర్థమైంది, రుద్వేద్ ఈవేళ ఫస్ట్ డే స్కూల్కి వెళ్తున్నాడు. వాడికన్నా ఎక్కువ టెన్షన్గా నేను, Keerthi ఉన్నాం. సో ఇక్కడ టైం అయితే ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇక్కడ నైన్ ఓ క్లాక్ కల్లా స్కూల్లో ఉండాలి, స్కూల్ స్టార్ట్ అవుతుంది. వీడికి అలవాటు ప్రకారంగా పది గంటలకి పదకొండు గంటలకి లేచి అలవాటే. వీడు ఇంకా ఇలా పడుకునే ఉన్నాడు. వీడిని ఎలా లేపాలా అని ట్రై చేస్తున్నాను రకరకాలుగా. సో రుద్వేద్ బాసు, సో వాడికి ఎలక్సా ఇక్కడ ఇంట్లో ఉంది. సో ఎలక్సాలో బాగా సౌండ్ పెట్టి పాటలు పెట్టి ఒకసారి ట్రై చేద్దాం. Alexa, play Vishnu Sahasranamam in volume ten. ఇప్పుడు వస్తుంది. ఏ అన్ని రా, లేపు, టైం అవుతుంది.
చూద్దాం, నువ్వు లేపుతా.
మనం ఏ పాటలు పెట్టినా ఎంత సౌండ్ పెట్టినా ఇది లెగట్లే.
నైట్ లేట్ పడుకున్నాడు. ఎంత స్కూల్ ఉందని చెప్పినా ఓకే.
వాడికి ఇంకేం పెట్టాలి? ఇంకేదైనా మంచి సాంగ్ చెప్పు.
వాడికి ఇష్టమైంది Who lets the dog.
Alexa, play Who Lets the Dog Out.
కన్నా గుడ్ మార్నింగ్.
మళ్ళీ రైట్స్ ప్రాబ్లం ఒకటి, పాటలు కూడా ఎక్కువ పెట్టలేము. రే లెగరా రే, రే స్కూల్ రా, బజ్జా బాల్ బాల్స్ ఉంటాయి, గేమ్స్ ఉంటాయి.
కన్నా గుడ్ మార్నింగ్.
లే లే టైం అవుతుంది, టైం అయిపోయింది. స్కూలు ఫీజు లక్ష రూపాయలు
లక్షకు బొక్కడిపోయిందనమాట.
కట్టే ముందే నేను చెప్పా అది లెగడు అనేసి.
లేస్తాడు వాడు, చెప్పాడు అమ్మ నేను స్కూల్కి వెళ్తాను అన్నాడు ఫస్ట్ టైం.
అవునా? వాడు ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తాను అన్నాడంట, అది ఆ నమ్మకంతో ఇప్పుడు స్కూల్ ఫీజు కట్టించింది.
చాలా స్కూల్ చూసి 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 వాడే సెలెక్ట్ చేస్తాడు కూడా, ఈ స్కూల్ ఓకే అమ్మ వెళ్తాను అనేసి వాడే చెప్తాడు.
చూడు చూడు కన్నా గుడ్ బాయ్ అమ్మా, అప్పబ్బే
ఉందండి నేను లేపుతానులే. లేదు కన్నా
స్కూల్ కన్నా
నేను లేపుతా.
అబ్బో కొట్టకూడదురా.
సరే అమ్మ దగ్గరికి రా.
దా గుడ్ బాయ్. చూడు కెమెరా చూడు, స్కూల్లో గేమ్స్ ఉన్నాయి కన్నా,
వెళ్తాను అన్నాడు.
టైం అయింది కదా, స్కూల్ స్కూల్కి వెళ్తానన్నావు కదా. అబ్బో గిల్లేస్తున్నావు ఎందుకురా?
ఇక్కడ రా సరే అమ్మ దగ్గరికి.
సరే వాడిని ఎలాగోకలాగా లేపి మనం స్కూల్కి తీసుకెళ్దాము, తంతాలు పడదాము, స్కూల్కి వెళ్దాము. ఓకే చెప్పు, I love you చెప్పు. అబ్బో
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best. Carry on.
సరే వీడిని రెడీ చేసి స్కూల్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ మీకు Keerthi క్యాచ్ చేస్తుంది. అప్పుడు దాకా కొంచెం వన్ సెకండ్ రుద్వేద్ లెగాలి చెప్పని, మళ్ళీ స్కూల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కలుద్దామని.
ఇక్కడే రెడీ అయ్యాక చూపిస్తాను ఎలా రెడీ అయ్యాడు అనేసి.
ఓకే.
స్వామి అమ్మా ఇక్కడి నుంచి చే, నువ్వు చే, ఇలా నువ్వు చే,
ఇక్కడ నుంచి నూరా నూరా నూరా
చే, చాలు చాలు దండం పెట్టు చాలు అక్కడ.
నూరా ఇలా
సో నానిలాగా తాతలా పూజ చేస్తున్నాడు. అయిపోయింది, దండం పెట్టాలి అమ్మకి. నమస్తే చే.
ఇంకండి
ఇంకా ఉందా ఫ్లవరు? స్కూల్కి వెళ్ళేసి వస్తాను.
వద్దు, పార్క్ వెళ్ళి
మహానుభావుడవేరా నువ్వే నా మహానుభావుడు.
కన్నా పార్క్ కాదు, స్కూలు
నో పార్కు
స్కూలు.
వద్దు.
సరే దా, అయిపోయింది పూజ, ఇటు తిరుగు. కమ్. హాయ్, నీ స్కూల్ బ్యాగ్ చూపి. యాక్చువల్లీ ఇది కాదు స్కూల్ బ్యాగ్, ఇదేం బ్యాగ్ కన్నా?
Batman back
yes, Rudved కోసం. ఇప్పుడు ఈరోజు వెళ్ళినప్పుడు స్కూల్ బ్యాగ్ ఇస్తాను అన్నారు. అందాక వాడికి ఇష్టం అని బ్యాగ్ రెడీ చేశాను. అదిగోండి మార్నింగే వాడు ఇష్టమైన అనిమల్స్, ఫ్రూట్స్.
నువ్వే నో నో.
అప్పతో మాట్లాడు అని జిమ్కి వెళ్ళారు అని బయలుదేరుతున్నాము.
పాలు తాగిస్తున్నాను, బయలుదేరుతా. అయినా చూడండి, జిమ్ అనేది ఆయన ఎంత పర్ఫెక్ట్ అంటే వన్ డే కూడా ఆయన మిస్ చేయరండి.
నేను చేసుకుంటా.
ఆ జిమ్ అప్పలాగా వీడు కూడా ఆయన అలా వచ్చి స్కూల్లో జాయిన్ అవుతాను అనేసి జిమ్కి వెళ్ళారు. స్కూల్లోనే బ్రేక్ఫాస్ట్ ఇస్తాను అన్నారు. అందుకే నేను మార్నింగ్ ఓన్లీ వాడికి పాలు ఇస్తున్నా, మిల్క్ ఇస్తున్నా.
అంబయ్య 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 అంబయ్య.
అంబాయి అక్కడ ఉంది దదిగ్గు. కమ్, టైం అయిపోయింది, టైం అయిపోయింది, కమ్ కమ్. నీ డ్రెస్ బాగుందా అడుగు అందరినీ.
బాగుంది.
నేను వస్తా, నేను అక్కడ బయట వెయిట్ చేస్తుంటా.
నా బయట దొంగ ఆడియో లోపల పెట్టాయి.
అదే లోపల అమ్మ వెయిట్ చేస్తూ ఉంటా, నువ్వు ఆడుకొని రావాలి. ఓకే, ఏడకూడదు, ఏడకూడదు కన్నా. ఓకే అమ్మా, దా హగ్ చేద్దాం దా. అమ్మ చెప్తున్నాను కదా, Come.
I love you, I love you, baby.
I love దా.
తోక తీసేసా.
తోక తీసేసావా? అయ్యో అది ఏడుస్తుంది. ఇదిగో లాస్ట్, అదిగో క్లాప్ కొడుతున్నారు, అందరూ చూస్తున్నారు నీకు.
I love you, Chissika. I love you, Chissika.
I love you,
Jimma, I love you.
I love you.
వచ్చేస్తాయి.
వచ్చదమ్మా, వచ్చదే. ఇప్పుడు జిమ్ అయ్యాకంట. అబ్బా వాడు ఎక్స్ప్రెషన్ చూడండి. అటు అటు చూపి, అక్కడ తిరుగు, అటు తిరుగు, అదిగోండి. అబ్బా అబ్బా అబ్బా. ఓ ఇప్పుడు పాలు, ఇప్పుడు పాలు, ఇప్పుడు పాలు. Okay okay,
I love you, Jimmu.
I love you gym అయిపోయింది. అక్కడ బ్రేక్ఫాస్ట్ ఇస్తారు, టిఫిన్. రుద్వే తినాలి. ఓకే కన్నా,
I love you, Jimma. ఎక్క పెట్టు.
I love you gym అయ్యాక టైం అయిపోతుంది కన్నా, లేట్ అయిపోతాం స్కూల్కి.
ఆ పెట్టు. ఆ పెట్టేసా.
లాస్ట్ ఇది కొంచెం అయ్యాక జిమ్ చే.
ఆ ఆ ఇంకా ఉంది.
దా I love you.
I love you, Jimmu. ఇదేం డ్రెస్?
ఇదేం dress? Teddy bear dress. Okay ఇప్పుడు జిమ్.
ఇప్పుడు నైన్ ఫిఫ్టీ అంది.
సో ఇలా ఆడుకుంటూ ఏదో ఒకలాగా ఆడించుకుంటూ తాగుతాడు. ఇప్పుడు పాలు.
అయ్యో పడిపోతున్నా.
అయ్యో పడిపోతున్నావు.
I love you పాలు. పెట్టేసే పెట్టేసే
పెట్టేసి. ఏ ఇంకొక సిప్పు ఉంది. I love యూకి ఒక సిప్పు, జిమ్కి ఒక సిప్పు కదా.
పెట్టేసే.
ఇంకొక సిప్పు అయ్యాక I love you. Okay
ఏమైందిరా?
నా నో అది ఎవరు నేర్పించారు కన్నా అలా?
రిక్కి రిక్కి.
రిక్కీ అంట. అదిగో అండి వాడే చెప్తున్నాడు, రిక్కీ నువ్వు నేర్పించావంట.
ఏయ్ ఏయ్
ఇంకేం నేర్పించాడు?
ఓయో
<laughs> జిమ్ము ఇది అప్ప పడిపోతాము. దా ఇప్పుడు మిల్క్ టైం, కమ్ కమ్. ఏ దా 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 త్వరగా రా. అదిగో అదిగో తాతయ్య వచ్చారు.
ఎందుకు దానికి పెట్టారు?
అదిగో కన్నా తాతయ్య వచ్చారు. జిమ్ చేసుకుంటూ పాలు తాగుతున్నాడు మావయ్య.
దానికి ఎందుకు తీస్తారు?
మైక్ పెట్టాను కన్నా. తాతయ్యకి చెప్పు స్కూల్కి వెళ్దామా తాతయ్య?
తీసు. స్కూల్ కల్లం తాతయ్య.
ఇది స్కూల్ డ్రెస్ అది.
కాదు మావయ్య, ఆ బ్యాగ్ ఇంకా ఇవ్వలేదు, వాడిదే బ్యాగ్, బ్యాట్మెన్ బ్యాగ్ అని చెప్పు తాతయ్యకి.
ఇలా స్కూల్ బ్యాగ్. పద వెళ్దాం
బయలుదేరదామా తాతయ్య?
వెళ్దాం వెళ్దాం.
పాలు తాగేస్తున్నా మావయ్య. దా దా లాస్ట్ అయిపోయింది కొంచెం. సో నేను మావయ్య గారు రుద్వేద్ని స్కూల్కి తీసుకెళ్తున్నాము కార్లో. రుద్వేద్కి చాలా ఇష్టం తాతయ్య కార్ అంటే.
కనక
కన్యాక ఆల్రెడీ స్కూల్కి వెళ్ళిపోయింది.
అయ్యో
కన్యాకది మార్నింగ్ ఎయిట్ థర్టీ స్కూల్లో, రుద్వేద్ది నైన్ ఓ క్లాక్.
అయ్యో
త్వరగా రా మరి, నీకు స్కూల్ టైం అవుతుంది.
ఏ
బజ్జ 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 బోల్ కదా, పద పద పద. ఇది కొంచెం తాగేసే బయలుదేరదాం. దా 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 తాతయ్య వెయిటింగ్, త్వరగా రా. సాక్స్ ఇస్తాను దా అమ్మ.
ఇల్లే ఇల్లే తుంబ ఇంకా నాకు జిమ్ ఉంది, రాతేస్తుంది ఇంకా.
అయిపోయింది జిమ్. చాలు దాకన్నా, దా బంగారు.
అయ్యో పడుతున్నా.
గుడ్ బై అమ్మ. పడిపోయావు దా. సరిగా నిల్చో, సరి కూర్చో కన్నా, సరే కూర్చో అమ్మ.
ఇదిగో మమ్మీ ఫోన్.
ఎస్ వాళ్ళందరికీ తెలుసు. ఏం చేస్తావు మమ్మీ ఫోన్లో?
పాట పాట
పాట పాట టేపులు వస్తుంది కదా, అలా రిక్కి తాగాక అలా నేర్పించాడు. దా త్వరగా ఎలిఫెంట్ చూపించావా? అనిమల్స్ని, అనిమల్స్ ఎలా స్టిక్ చేయడం చూపిద్దాం దా. ఇలా ఇలా బుక్ తీసుకున్నాము అనిమల్స్. సో వాళ్ళు గెస్ట్ చేస్తా. మ్యాట్ మ్యాట్ అలా ఎక్కలేవే, బాక్స్ ఇక్కడ ఉంది.
అరే బాక్స్ ఇక్కడ, ఈ బాక్స్ కావాలి.
ఏ బాక్స్ తీసుకో, ఈ పాలు తాగుతూ తీసుకో.
ఈ బాక్స్
ఇదిగో. సో ఇలా మనం బుక్స్ తీసుకుంటే వాళ్ళకి అనిమల్స్ ఎక్కడ స్టిక్ చేయాలని ఈజీగా ఉంటుంది.
అంబయ్య ఇగో ఇది కాదు, ఇది ఇది
అండ్ ఇదిగో అలా
సగర పెట్టు.
సరిగా పెట్టు, అలా స్టిక్ చేస్తాడు.
అమ్మ అమ్మ
What elephants, what monkeys, అలా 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 అనుకుంటుందంట. What Lions?
లేదంట.
లయన్ ఉందే నీ దగ్గర?
ఉంది.
ఉంది లయన్, ఎక్కడో పడేసి. వా లయను, లయన్ ఉంది. కాంగ్రో, కాంగ్రో ఎక్కడ వస్తుంది? స్టిక్ చేయకన్నా
ఉంది అంటే పైన.
అక్కడ ఉంది. మంకీ
మంకీ ఎక్కడ ఉంటుంది అంటే పైన.
అక్కడ. ఎస్. డీర్,
డీడు ಇಲ್ಲಿ.
ఆ ఇదిగో లయన్ వచ్చింది కన్నా. What Lions? ఇక్కడ ఉంది, లేదే పైనే ఉంది లయను.
అయ్యో
ఎక్కడ లయన్?
ಇಲ್ಲಿ అంటే
అంటించేసి. What lions? Pushpa
అంబయ్య అంబయ్య అట్లే అట్లే అచ్చా అబ్బాయి ఇదయ్యాక
Pushpa Pushpa వచ్చి చాలా పాలు బయలుదేరదామా సార్? చాలు. సాక్స్ వేసుకొని వచ్చేస్తాడు, షూ వేసుకో.
ఇదయ్యాక
వాడు ఫాక్స్ కూడా అంటించేస్తున్నాడు, ఫాక్స్ అది.
ఇది కొందు
ఇదిగో అండి అన్నీ అంటించాడంట.
కొన్న.
వావమ్మ గుడ్ వన్. దా కూర్చో అమ్మ, సాక్స్
ఓకే ఓకే బరాబర్.
కూర్చో.
అయ్యో నా బాట్మన్ నచ్చిపియా బాట్మన్
ఏదమ్మా బ్యాగ్ ఉందే నీది? బ్యాగ్లో అమ్మ వాటర్ బాటిల్, ఒక నాప్కిన్ కూడా పెడతాను. ఓకే, ఈరోజు స్నాక్స్ పెట్టట్లే అమ్మ, నిన్ను త్వరగా తీసుకొచ్చేస్తా. ఫస్ట్ డే కదా, నేను ఎక్కువ టైం వాడిని వదిలి ఉండలేను, అందుకే జస్ట్ వన్ అవర్ కూర్చోపెట్టి తీసుకొచ్చేస్తాను. అందుకే ఈరోజు స్నాక్స్ కట్టలేదు నేను.
ఏమో లేదు, ఏమీ లేదు.
ఎప్పుడు రుద్వేత్తోనో ఏమీ లేదు బ్యాగ్లో, ఎప్పుడు రుద్వేత్తోనే ఉంటాను కదా.
చూస్తా చూస్తా, ఓపెన్ చేసు, ఓపెన్ చేస్తా.
సో ఫస్ట్ టైం వాడిని అంతసేపు వదిలి ఎలా ఉంటాను తెలీదు.
ఇదిగో చూస్తా, నేను క్లోజ్ తీస్తా.
చూడు కన్నా, వాడికి చెప్పాను బయటే వెయిట్ చేస్తూ ఉంటానని.
దొంగలు వస్తాయి, దొంగలు వస్తాయి.
లేదమ్మా లోపల కూర్చొని వెయిట్ చేస్తా. అమ్మ మూతి కడుపురా
లేదు, ఏమీ లేదు మమ్మీ.
తుడిచా. ఏమి చేయలేదా మమ్మీ? మమ్మీ ఏమీ చేయలేదంట.
ఇదిగో చూడు, లేదు.
మమ్మీ ఏమి చేయలేదా?
ఇది నా తీసుకొస్తా
పెట్టుకో. నీకేమేమి కావాలి స్కూల్కి?
స్కూల్కి. ఇది కావాలి, కావాలి,
అదా అదొద్దు స్కూల్కి. స్కూల్లోనే చాలా టాయ్స్ ఉన్నాయి కన్నా, స్కూల్లో చాలా టాయ్స్ నిజంగా.
ఇది కావాలి నాకు. వద్దు వద్దు. ఆ ఆ ఆ.
అయిపోయింది సరే. ఇదిగో నీ స్కూల్ బ్యాగ్ రెడీ, కమ్ వేసుకో. ఆల్ the best కన్నా. అమ్మ లవ్ you, miss you.
బాగా చదువుకో, గుడ్ బాయ్లా ఉండాలి, ఆడుకో.
ఆకో నువ్వు చూసుకో.
నేను చూస్తుంటా, టీచర్ చెప్పిన మాట విన్నాను.
ఎందుకంటే
ఎస్ డన్, అయిపోయి అమ్మ వెయిట్ చేస్తుంటా, ఏడకూడదు. ఓకే, మంచిగా ఉండాలి.
రా వెళ్దాం.
ఓకే వెళ్దామ్మా. వాళ్ళందరికీ చెప్పు, ఆల్ the best చెప్తున్నారు అందరికీ. వాళ్ళు నీకు చెప్తున్నారు thank you అని.
Thank you, thank you,
ప్లేకెస్ ఇచ్చేసే దా, నానికి చెప్పి బయలుదేరదాం, టైం అయిపోయింది.
thank you. ఇలా పట్టుకో, ఇలా పట్టుకో.
నేనే పట్టుకోనా? నాకంట అయిపోయింది.
నాకు అవ్వదు, నాకు అవ్వదు.
నీకు అవ్వద్దా? నీ కార్లో వెళ్తావా స్కూల్కి? ఉండు అమ్మ కూర్చోపెడతా. ఇదిగోండి వాడు కార్లో వెళ్తాడంట, వాళ్ళ పప్ప తాతయ్య అందరూ కార్లో వెళ్తారంట. ఇది వాడు కారు రెడీ చేయించుకున్నాడు కార్లో. బాయ్. మరి స్కూల్ బ్యాగ్ నేను పట్టుకురానా?
ఇదిగో
సో మంజు అక్క ఇదిగో ఇప్పుడు వాడు వాడుతున్నాడు కార్ని, ఉయ్యాల ఆడుతున్నాడట.
ఉయ్యాలేస్తున్నా. ఇప్పుడు బ్లాక్ నొక్కితే బ్లాక్ నొక్కితే ఇలా ఆఫ్, ఇలా
ఆఫ్ అన్ని స్విచ్చెస్ కూడా తెలుసు. అదిగో అండి జుజ్జు అమ్మ చెప్పు.
ఇలా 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 చేస్తే జుజమ్మ ఇలా ఆన్ చేస్తే ఆన్ అయిపోతుంది.
జుజ్జు అమ్మ నేను కార్ డ్రైవింగ్ చేస్తా.
ఇంకా అవ్వలేంటి?
అదిగో తాతయ్య వచ్చారు, పద వెళ్దాం,
రాలేంటి?
టైం అయింది.
టైం అయింది స్కూల్కి
నానికి బాయ్ చెప్దాం,
రాలే రాలేంటి?
కన్నా.
తర్వాత వచ్చి నానికి బాయ్ చెప్దాం.
నా రాలే.
దా తాతయ్య కార్లో వెళ్దాం.
టైం అయింది కన్నా.
ఆఫ్ ఆఫ్ అయిపోయింది.
డాడీ
నానికి ఉండు, నేను దింపుతా, అమ్మ దింపుతా. నానికి బాయ్ చెప్పు, all the best చెప్పు,
All the bless blessing you.
bye కన్నా,
Bye.
blessing తీసుకో తాత.
All the blessing.
Nani తాతయ్యతో బ్లెస్సింగ్ తీసుకోవాలి.
మంచిగా చదువుకో ఏ కన్నా.
మంచి
ఇదిగో చెక్కి
టీచర్ చెప్పినట్టు ఆలకించాలి, ఫ్రెండ్స్ ఉంటారు,
మంచి white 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 dress white dress
ఉంటారు ఉంటారు.
ఓకేనా?
ఉంటారు ఉంటారు.
ఇప్పుడు నాకు కారు వెళ్తా.
కారు తాతయ్యది.
కార్ నీది, ఇది పనిచేయదు, ఇది వెళ్ళదు
కారు తీసుకుంటా.
దా
అంత దూరం, కొంచెం దూరం వెళ్తుంది.
ఓకే.
వెళ్ళేసి వస్తాను అత్తయ్య.
ఓకే బయలుదేరా.
జై మాతాజీ.
స్వామికి బాయ్ చెప్పు.
దేవికి దండం పెట్టు.
అమ్మ బాయ్ అమ్మా.
నమస్తే.
హరే కృష్ణ బాయ్
హరే కృష్ణ.
హరే రామ్.
అమ్మా.
దోమ వచ్చింది.
దోమ వచ్చేస్తుంది. అయ్యో సరే, ఆ
ఈగ వచ్చింది.
ఎస్,
నానికి వెళ్ళేసి వస్తానని చెప్పు.
ఓకే ఓకే
వెళ్ళేసి వస్తా.
బాయ్ చెప్పాలి.
ఆట అలాగే.
వెళ్ళేసి వస్తా అత్తయ్య.
ఎలా ఎలా
మెల్లగా దిగు. తాతయ్య నీ డ్రెస్ బాగుంది.
బాగుంది.
బాగుంది బాగుంది.
ఓకే అమ్మా, టీచర్కి అన్నీ అటు చెప్పాలి నువ్వు. అల్లరి చెయ్యొద్దు.
అయ్యా తిప్పివన్నీ.
పద. What is your name?
Basil school.
అది స్కూల్ పేరు. నీ పేరేంటి? What is your name?
And baby.
Rudved.
పదండి పదండి.
పదండి. ఎక్కడికన్నా షూ తీయాలి?
ఎక్కడంటే ఇక్కడ.
ఆల్రెడీ నీ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసి ఉన్నారు కదా. దా.
నేను చూస్తున్నా.
ఇదిగో తీసేసా, ఇక్కడ పెట్టేద్దాం.
ఇప్పుడు సాక్స్ సాక్స్
సాక్స్ ఉండని. అదిగోండి స్కూల్కి వచ్చి ఎలా కూర్చున్నాడు. చూడడానికి వచ్చినప్పుడు ఇక్కడే కూర్చున్నాడు, అందుకే వచ్చి కంఫర్టబుల్గా కూర్చున్నాడు. కూర్చోండి మావయ్య. అదిగోండి బ్యాగ్ కూడా ఇవ్వాలంట, తీసుకెళ్ళిపోతున్నాను అనేసి. కూర్చోండి మావయ్య. స్కూల్కి వెళ్తావమ్మా?
ఇలా
వచ్చారమ్మా టీచరు?
చలో
ఎక్కడున్నారు టీచరు? ప్లే వెళ్దామా లోపలికి? హరే కృష్ణ. దా.
పద పదండి.
ఆడి ఇంటికి రాని అంటున్నాడు, స్కూల్ వద్దు స్కూల్ వద్దు షాపింగ్ షాపింగ్ అన్నాడు. ఇప్పుడు స్కూల్ నుంచి బయటికి ఇంటికి రాని అంటున్నాడు వాడు. సో Keerthi ఏంటంటే ఫస్ట్ డే కదా, ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలాగా ప్లాన్ చేసింది, ఎక్కువసేపు ఉంచకుండా. ఓ boss hello the let's go. Hi, ఎలా అనిపించింది స్కూల్? స్కూల్ ఎలా ఉంది?
నచ్చింది.
నచ్చిందా?
నచ్చిందా అప్ప? ఓ స్టార్
నచ్చిందా స్కూల్? నచ్చిందా?
తాన్
స్టార్ వా వాళ్ళకి
వావ్, చూపించు అందరికి స్టార్ చూపించు.
స్మైలీ
స్మైలీ వేయలేదా?
స్టార్ వేసాడు.
స్మైలీ
గుడ్ బాయ్,
దేవుడి దండం పెట్టు, దండం పెట్టు.
చూపి,
గుడ్ బాయ్.
స్మైలీ వేస్తారు మళ్ళీ. చెప్పు, మాట్లాడు
Okay
స్మైలీ
అప్పకి చెప్పు.
smiley.
School
స్మైలీస్తారు.
Oh
అది ఇస్తా.
సో మొత్తానికి రుద్వేద్ ఫస్ట్ డే స్కూల్ చాలా బాగా ఎంజాయ్ చేశాడంట. నీకు నచ్చేసిందా?
నేను మమ్మ తిన్నా.
మమ్మం తిన్నావా?
మమ్మమ్ నువ్వే తిన్నావా? ఏం తిన్నావు?
పూరి తిన్నావా?
చపాతి
చపాతీ తిన్నాడంట.
చపాతి నచ్చిందా?
వచ్చింది.
అయితే తిన్ను. అయిపోయి.
ఏ వాడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు.
ఏ
అసలు స్కూల్లో ఏడలేదు, నాకు చాలా హ్యాపీగా ఉంది. స్కూల్లో ఏం నేర్చుకున్నావు కన్నా ఇవాళ?
ఇలా టాయ్స్ నేర్చుకుంటున్నా, బాక్స్ నేర్చుకున్నా, పజల్ ఆడలే.
పజల్ అది టుమారో.
పజిల్ ఆడలేదు, వెరీ గుడ్. ఇంకేం నేర్చుకున్నావు? హరే కృష్ణ చెప్పు అందరికి.
అందరికి ఇలా చెప్పు, ఇలా హరే
హరే కృష్ణ
హరే కృష్ణ, హరే కృష్ణాను.
కృష్ణ.
హరే కృష్ణ.
Okay okay. Rudved అయితే ఇక్కడికి వచ్చి చెప్తున్నాడు, మిగతా పిల్లలందరూ ఏడుస్తున్నారు అంట. అవునా, ఏడ్చారా? మరి నువ్వేం చేసావు?
నేను నేర్చుకున్నా.
ఏం
నేర్చుకున్నాడంట. Very good boy.
పాట నేర్చుకున్నావా? ఏ పాట?
అది వాళ్ళు నేర్చుకుని కదా.
మళ్ళీ చెప్తాడంట, నేర్చుకోవాల్సింది నేర్చుకున్నాడు కదా, తర్వాత చెప్తాడంట. సో మరి అయితే ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి?
వాళ్ళందరికీ చెప్పేసి బాయ్ చెప్పేసి.
అదిగో మరి ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి?
బాయ్.
Like
video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లవ్ you all చెప్పు.
Keerthi
Keerthi Jai Dhanush, love you all.
love you.
Okay.